హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహిమగల దేవుడు మనల్ని ఆశీర్వదించి దీవిస్తున్న రీతిని బట్టి క్షేమంగా, భద్రంగా, ఆరోగ్యంగా ఉండగలిగాం కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న దినం. మరి ఈ యొక్క సంవత్సరానికి చివరి దినంలో మనం ఉన్నాం కదా. ఈ సంవత్సరాంతమున మనం నూతన సంవత్సరానికి ఇక కొన్ని గంటల్లో ఎదుర్కొనబోచు ఉండంగా ప్రియులరా, ప్రభు ఈ సంవత్సర కాలం అంతా ఎలా కాపాడాడో ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోవాలని చెప్పి మనవి చేస్తున్నాను. మరి దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం, ఆ వాగ్దానాలను మనం విందాం. ప్రియులారా, 103వ కీర్తన 2వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది: నా ప్రాణమా, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. Psalms 103:2. Praise the Lord my soul and forget not all his benefits. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ సంవత్సర దినాన, ఈ చివరి దినాన ప్రియులారా, ప్రభు మన పట్ల చేసిన మేలులన్నింటినీ జ్ఞాపకం చేసుకోవాలి. మన ప్రాణంతో చెప్పుకోవాలి, ప్రాణమా మేలుకో, నిద్రపోకు. ఆయన చేసిన మేలుల్లో ఏది కూడా నువ్వు మరచిపోవద్దు. ఆయన ఉపకారాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞత చెల్లించడానికి ఇది మంచి సమయం. గెటప్ అని చెప్పి మనం ప్రాణంతో చెప్పుకోగలగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మార్లు మనం మర్చిపోతూ ఉంటామండి ఎన్నెన్ని ఉపకారాలు చేశాడు. వీలైతే సమయం ఉంటే ఒక పేపర్ పెన్ను తీసుకుని జనవరి మొదలుకొని ఈ డిసెంబర్ చివరి దినం వరకు కూడా దేవుడు ఏమేమి మేలు చేశాడో రాసుకుని వాటిని బట్టి ఒక్కొక్క దాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఎలాగ ప్రభువుని స్తుతించాలని ఆశ కలిగి ఉన్నారో అలాగ దేవుని స్తుతించండి. మరి ఈ చివరి దినాన్ని ప్రియులారా, మరి మందిరాల్లో కనబడి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని చెప్పి మనవి చేస్తున్నాను. చివరి రోజున ప్రభుతో మనము గడపాలి, అలాగే రేపటి దినమున ప్రభుతో మనము ప్రారంభించాలి అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఇక్కడ అంటున్నాడు, నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మర్చిపోవద్దు అంటున్నాడండి. మర్చిపోయేవాడు దుష్టుని సంబంధి, జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడు దేవుని సంబంధి అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనం గనక ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయంలో 9వ వచనంలో చూస్తే ప్రభు అంటాడు కదా, అయితే నువ్వు జాగ్రత్త పడు, నీవు కన్నులారా చూచిన వాటిని మరువక అవి నీ జీవితకాలం అంతా నీ హృదయంలో నుండి తొలగిపోకున్నట్లును నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకో అంటా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కనులారా చూచిన వాటిని ఎన్నెన్ని అపాయకరమైన పరిస్థితులు వచ్చాయో మనకు తెలుసు. ఎన్ని రకాలైన మరి యుద్ధ వాతావరణాలు ఉన్నాయో, ఎన్ని రకాలైన మరి లోక పరిస్థితుల్లో యుద్ధాలు, భూకంపాలు, మరి వర్షాలు, వరదలు, వీటన్నిటిలో ఏ రీతిగా కాపాడాడు ప్రియ దేవుని బిడ్డలారా. నీ కుటుంబ పరిస్థితుల్లో ఏ రీతిగా కాపాడావు, శత్రువు ఏ రీతిగా నిన్ను మీదకి వచ్చి మరి పడినప్పటికీ నీకు వాటి నుంచి ఎలాగో తప్పించాడో మర్చిపోవద్దు. ఇశ్రాయేలు జనాంగంతో చెప్తున్నాడు ప్రభు, నువ్వు మర్చిపోవద్దు, జాగ్రత్త పడు, ఏమేమి చేశానో మనస్సునకు తెచ్చుకో అని చెప్పేసి అంటా ఉన్నాడు. పిల్లరా, మనము కూడా ఈ దినమంతా జ్ఞాపకం చేసుకుందాం. డే మొదలు పెట్టినప్పటి నుంచి ప్రభు మనల్ని ఎలాంటి కృపలతో, అనేకమైన కష్టాలు సంభవించి ఉండవచ్చు. ఒకవేళ కష్టాలతోనే మందిరంలో మరి ఈ యొక్క నూతన సంవత్సరాన్ని ఎదుర్కొని ఉండొచ్చు. ఇంకా సజీవులుగా ఉన్నాం కదా, వాటన్నిటిని దిగమింగుకోగలిగాం కదా, వాటన్నింటిని భరించుకోగలిగాం కదా. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినాన జ్ఞాపకం చేసుకుని ప్రభుతో ఆయన ఇచ్చే కృపలన్నింటినీ అనుభవించడానికి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మనం సిద్ధపడాలని చెప్పి మనం చేస్తున్నాను. ఒక నూతనమైన తీర్మానంతో మనము మన హృదయాలను సిద్ధపరచుకుని ప్రియులారా, కనులారా ఆయన కార్యాలను చూసాం కాబట్టి మనసారా దేవుని నామాన్ని మహిమపరచడానికి మందిరాల్లో కనబడదాం ప్రియులారా, ఆశీర్వదించబడదాం. నూతన సంవత్సరాన్ని ఎదుర్కోవడానికి, ఈ యొక్క సంవత్సరాన్ని ముగించడానికి ప్రభు యొక్క సన్నిధే మనకి ఆధారం అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రియులారా, నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మర్చిపోవద్దు అని చెప్పి చెప్పుకుంటూ దేవుని స్తుతించుతామండి. చాలామంది ఈ నూతన సంవత్సరాన్ని ఎలా ఎదుర్కొంటారో తెలుసా? అనేక రకాలుగా మరి త్రాగుతూ, తింటూ, పార్టీలు చేసుకుంటూ ఎలాగో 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 మనం చూస్తూ ఉంటామండి. అల్లర్లతో కూడిన ఆటపాటలతో ఎదుర్కొంటూ ఉంటారు. అయితే మనం అలాగ కాదు, మనము దేవుని సంబంధం, దుష్టుని సంబంధాలు అయితే అలాగే ఎదుర్కొంటారు. దేవుని సంబంధాలు అయితే దేవుని సన్నిధిలో ఉండి ఈ సంవత్సరాన్ని ముగిస్తారు, నూతన సంవత్సరాన్ని ఎదుర్కొంటారు. కాబట్టి ప్రత్యేకించి ప్రేమతో మీకు తెలియచేసేది ఏంటంటే, సంవత్సరకాలం అంతటినీ జ్ఞాపకం చేసుకుని మన ప్రాణాలతో ప్రాణమా మర్చిపోవద్దు, ఇగో ఇలాగ నిన్ను కాపాడాడు, నీ కుటుంబాన్ని కాపాడాడు, నీ భర్తను కాపాడాడు, నీ భార్యను, బిడ్డలను, నీ అనారోగ్య పరిస్థితులలో, నీ యొక్క భయంకరమైన వ్యాధిగ్రస్తమైన పరిస్థితులలో నేను ఎలాగూ లేవనెత్తానో ఒకసారి జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని చెప్పి ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మర్చిపోవద్దు, మర్చిపోవద్దు, మర్చిపోవద్దు. కృతజ్ఞతాస్తుతి చెల్లించడానికి జాగ్రత్త పడు, నీ ప్రాణంతో చెప్పుకుని మనసును సిద్ధపరచుకోమని చెప్పి తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు అలాగును మనల్ని సిద్ధపరిచి ఈ దినమంతా దేవుని సన్నిధిలో గడిపే భాగ్యం రేపటి దినంలోనికి వెళ్ళే భాగ్యం ప్రభు అనుగ్రహించి ఆశీర్వదించి దీవించి మహిమ పొందుకునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చే వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 6వ వచనం చూస్తే, నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన గొప్ప ఆశీర్వాదాలతో నిన్ను నింపబోతూ ఉన్నాడు. నీతిమంతులముగా ప్రభులో ముందు కొనసాగుదాం. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. డిసెంబర్ నెల చివరి దినాన మేము ఈ రీతిగా ప్రభా నీ నామాన్ని మహిమపరుస్తున్నాం. ప్రభా, నువ్వు మాతో మాట్లాడుచున్నావు తండ్రి. మీ ప్రాణాలతో చెప్పుకోనండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించమనండి అని చెప్పి. అవును తండ్రి, నువ్వు మా స్తుతులపై ఆసీనుడవైన దేవుడవు ప్రభా. నాయన, మా యొక్క స్తుతులను స్వీకరించే దేవుడు ప్రభా, మేలు చేత మమ్మల్ని తృప్తిపరిచే దేవుడు ప్రభా. నీ కార్యములు సంపూర్ణంగా మా బిడ్డల పట్ల జరిగించండి. ఇంతవరకు సహాయం చేసిందేవా ఎబెనెజరా, ఇక ముందు నడిపించి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ ప్రభువా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని ప్రభా. ఎన్నిక లేని మమ్మల్ని ఎన్నిక చేయండి. ఎంతగా కాపాడడానికి మాలో ఏ యోగ్యత లేదు కానీ ప్రభా, నీ మహాకృపను మాపై చూపినందుకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ తండ్రి నాయన, మీరే మమ్మల్ని ఆశీర్వదించండి తండ్రి నాయన. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి నాయన. మా బిడ్డలను దీవించండి ప్రభా. నూతన వస్త్రములను ఎదుర్కోవడానికి సిద్ధపరిచిన ప్రతి ఒక్కరితో నీ సన్నిధి ఉంచండి. తమ ప్రాణాలతో చెప్పుకుని ప్రభు నీ నామాన్ని మహింపరిచే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని దేవ మమ్మల్ని మీకు సమర్పించుకుంటూ ప్రభా ఇది దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులు, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, మరణ పడకల మీద ఉంటే లేవనెత్తండి, దయ చూపించండి, కరుణించండి. నూతన సంవత్సరంలోనికి అడుగుపెట్టే భాగ్యం దయచేయండి నాయన. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిన్న సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a great day. God bless you all.